మాది నూజివీడు రూరల్ మండలం Mukkollupadu గ్రామం. మా ఊళ్ళో నలభై ఆరు పొదుపు సంస్థల సమాఖ్యలు ఉన్నాయి. నలభై ఆరు పొదుపు పొదుపు సమాఖ్యలకి కలిపి ఒక ఆమె బుక్ కీపర్గా పనిచేస్తుంది. వాళ్ళ ఫ్యామిలీ కిందటి ఎలక్షన్లలో తెలుగుదేశం పార్టీ తరఫున పనిచేశారు, గట్టిగా నిలబడే కుటుంబం. ఆమెను ఈ ఉద్యోగంలో నుంచి తీసేయాలి అని చెప్పి ఈ ప్రభుత్వం మారిన తర్వాత కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు.
రమేష్ గారు కొద్దిగా
ఎవరైనా ఈ ప్రయత్నం చేసేది అని అంటే, వైసీపీ అధికారంలో ఉండగా గూండాయిజం, దౌర్జన్యం, అరాచకం చేసిన వాళ్ళు అదే రౌడీలు ఇవాళ పార్టీ మారి మళ్ళా వీళ్ళ మీద పెత్తనం చేయడానికి ట్రై చేస్తున్నారు. ఊళ్ళో ప్రశాంత వాతావరణమే లేకుండా వాళ్ళకి వీళ్ళకి తగులు పెట్టి రోజుకొక పోలీస్ కేసు, రోజుకొక కంప్లైంటు, అన్ని శాఖల మీద పెత్తనం చేస్తున్నారు. ఈ వైసీపీ గూండాలు పార్టీ మారి మళ్ళా అదే ప్రజల్ని కాల్చుకు తినే పరిస్థితి వస్తుంది అని అంటే ఇక దీన్ని సహించే పరిస్థితి లేదు. ప్రభుత్వం, దీనికి సంబంధించిన అధికారులు, సంబంధించిన ప్రజాప్రతినిధులు తగిన చర్యలు తీసుకుంటారా? తీసుకోండి. లేకపోతే ఈ వైసీపీ గూండాల మీద మహిళలే చాటలు, చెప్పులు, చీపుళ్ళు పట్టుకుని ఎగబడాల్సి వచ్చే పరిస్థితి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. కష్టపడి ఎన్నో దుర్మార్గాలను సహించి, ఎంతో అణచివేతను సహించి, ఐదు సంవత్సరాలు ప్రాణాలు ఒగ్గబట్టుకుని కష్టపడి ప్రభుత్వాన్ని మార్చుకుంటే మళ్ళా అదే వైసీపీ గూండాలు పార్టీ మారి ప్రజల మీద స్వైర విహారం చేస్తాంటే, అచ్చోసిన ఆంబోతుల్లాగా మీదకొస్తాంటే చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదని చెప్పి ఒక గ్రామస్తుడిగా ఆమెకు జరిగిన అన్యాయాన్ని చూసి సహించలేక ఈ రోజున మండల ఆఫీస్కి, వెలుగు ఆఫీస్కి వచ్చి దీని గురించి రిప్రజెంటేషన్ చేసి పత్రికాముఖంగా అందరికీ తెలియజేస్తాం. ఒత్తిళ్ళు, ఎవరి ఒత్తిడి వల్ల ఒక బుక్ కీపర్ని అన్యాయంగా తీసేయడానికి ప్రయత్నం చేశారో వాళ్లే సమాధానం చెప్పాలి. అటువంటిది ఏదైనా జరిగితే మాత్రం తదుపరి ఏం చేయాలో అది చేస్తామని చెప్పి కూడా చెప్తున్నాను చెప్తున్నాను మంత్రి గారి దృష్టికి వెళ్తుందని ఆశిస్తున్నాం.
సార్ ఈ విధమైన పేర్లు ఏమైనా చెప్తారండి వైసీపీ గూండాల పేర్లు?
ఉన్నాయి, ఇందులో ఉన్నాయి పేర్లు. kalagara Sivasai అన్నిటికీ ముఠాకి నాయకుడు, వాళ్ళ వెనకాల ఉండే పెత్తందారులు ఉన్నారు. తరతరాలుగా వచ్చేటటువంటి పెత్తందారులే మళ్ళా ఇవాళ పార్టీలు మారి అధికార పార్టీ ముసుగులో మళ్ళా అదే పెత్తందారితనం, అదే గూండాయిజం చేస్తున్నారు.
ఇబ్బంది పడకుండా ఎన్ని గ్రూపులు ఉన్నాయి సార్?
ఇబ్బంది అని చెప్పిన గ్రూపులు తొమ్మిది గ్రూపుల వాళ్ళు కంప్లైంట్ చేశారు. అందులో నాలుగు గ్రూపులు డిఫాల్టర్ గ్రూపులు, మిగిలిన ఐదుగురిని కూడా బలవంతాన సంతకాలు పెట్టించారని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళ మీద సరైన విచారణ జరిపితే వాళ్ళు ఏం జరిగిందో చెప్తారు. పార్టీ మారినంత మాత్రం ఆంబోతులేమి ఆవులైపోవు.
అదే పార్టీ మారి అందరు అంతకు ముందు సంపాదించినటువంటి వైసీపీ ప్రభుత్వంలో అక్రమంగా సంపాదించిన డబ్బుల మదంతో ఇదంతా చేస్తున్నారు. వాళ్ళకి పని పాట లేదు. తెల్లారితే బ్రోకరిజం, తెల్లారితే పైరవీలు, తెల్లారితే డబ్బు సంపాదన,
దారిగా ఆడపిల్లల్ని.
అంతకు మించి ఏ పని లేదు వాళ్ళకి. ఇక్కడ ఆఫీసుల చుట్టూ తిరుగుతా, తెలుగుదేశం ఆఫీస్ చుట్టూ తిరుగుతా పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఎవరిని ఏడిపించాలా, ఎవరిని ఏడిపించి డబ్బులు సంపాదించాలా అనే పని తప్ప ఇంకొకటి లేదు. వీళ్ళని గుర్తించి గమనించి తెలుగుదేశం పార్టీ కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. లేనినాడు ప్రజలు అన్యాయానికి గురవుతున్నటువంటి ప్రజలు వాళ్ళంతట వాళ్లే చర్యలు తీసుకోవాలనే పరిస్థితి వస్తుందని కూడా చెప్తున్నా. ఇంకా ఈ వైసీపీ గూండాలని సహించే పరిస్థితి అయితే ఆ ఓపిక మాలో లేదు.
ఇప్పుడు వైసీపీలో ఉన్నారా, టీడీపీలో ఉన్నారు సార్ వాళ్ళు?
ఇప్పుడు చెప్పాను కదా, వైసీపీ గూండాలు పార్టీ మరి టీడీపీలోకి వచ్చారు. వాళ్ళకి మొత్తం పెత్తనం, మొత్తం అన్ని శాఖల మీద, అన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్ల దగ్గర వాళ్ళదే పెత్తనం నడుస్తూ ఉంది.
వాళ్ళ పేర్లు ఏమన్నా?
ఇది అయిపోయిన తర్వాత ఒక మహిళ మీద ఒక మహిళ మీద ఏ మాత్రం భయం కానీ సిగ్గు కానీ లేకుండా ఆమెను దారి కాసి పుస్తకాలు లాక్కోవడానికి ప్రయత్నం చేశారు. దాని మీద కంప్లైంట్ ఇస్తే దీని మీద ఏం చర్యలు తీసుకున్నారో వాళ్ళ పోలీస్ స్టేషన్కి పోయి కూడా అడుగుతా అడగడానికి నిశ్చయించుకున్నాం. అలాగే వీళ్ళని ఆటోలో తీసుకొచ్చినందుకు ఒక ఆటో డ్రైవర్ని ఆటో డ్రైవర్ని పట్టుకుని కొడితే
మా తమ్ముణ్ణి మేము మా అమ్మ నేను దండం పెట్టినా కానీ వదులుకోకుండా చావగొట్టారు.
నేను దండం పెట్టినా అర్రగాకమ్మాయి నువ్వు మాట్లాడగాకు.
వాళ్ళని వాళ్ళని ఎలుగు ఆఫీసుకి తీసుకెళ్ళడానికి నువ్వెవడోరా అని చెప్పి పట్టుకుని కొడితే ఎమ్మెల్సీ కేసు అయితే ఇవాళ వరకు కేసు పెట్టిన దిక్కు లేదు, దాని మీద చర్యలు తీసుకున్న దిక్కు లేదు.